హారిక ద్వారా నందిని ప్లాన్ తెలుసుకుని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామలక్ష్మి, నిజం తెలుసుకున్న సీతాకాంత్. ఇంతకు ఏం జరిగింది? అసలు హారిక ద్వారా నందిని ప్లాను రామలక్ష్మి ఎలా తెలుసుకుంది? దిమ్మ తిరిగే షాక్ ఏమిచ్చింది? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రామలక్ష్మి తన మనసులోని మాటను సీతాకాంత్కు చెప్పి ఇంకా ఇద్దరు ఒకటవుదామని ప్లాన్ చేసుకున్న రామలక్ష్మికి నిరాశే ఎదురవుతుంది. ఎందుకంటే సీతాకాంత్ నందిని దగ్గరికి వెళ్ళి అసలు నువ్వు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు అంటూ ప్రశ్నించడానికి వెళ్ళి ఇంకక్కడ తను చెప్పిన సమాధానంతో డిస్టర్బ్ అయ్యి ఇంకా హాల్లోనే పడుకుని పోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే రామలక్ష్మి చాలా హట్టింగ్గా మాట్లాడుతుంది. మొత్తానికైతే రామలక్ష్మికి నా మీద కోపం వచ్చింది, ఏదో రకంగా రామలక్ష్మిని కూల్ చేయాలి అని ఇంకా మార్తాండు కూడా చెప్పేసరికి అదే పనిలో ఉంటాడు సీతాకాంత్. రామలక్ష్మి ఎలాగా నిన్ను చూడాలనుందని తన మనసులోనే అనుకునే లోపే రామలక్ష్మి వంట చేసుకుని వెళ్ళి ఆయనకి నా ప్రేమ విషయం చెప్పాలనుకుంటుంది. అక్కడికి కూడా నందిని వచ్చేస్తుంది. ఇంకా సీతాకాంత్ చాలా డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతాడు. ఇంకా అలా రామలక్ష్మి క్యారేజీ తీసుకుని బయలుదేరే సమయానికి కరెక్ట్గా వాళ్ళ నాన్న అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటి నాన్న ఈ సమయంలో ఫోన్ చేస్తున్నారని చెప్పి దారిలోనే కారు పక్క కాపి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసేసరికి నువ్వు అర్జెంటుగా గుడి దగ్గరికి రామ్మా అని చెప్పనేసరికి, గుడి దగ్గరికా ఎందుకు నాన్న అని చెప్పాను కానీ అర్జెంటుగా రామ్మా నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి, ఇప్పుడు నేను ఆయనకి క్యారేజీ తీసుకుని వెళ్తున్నాను అని చెప్పాను కానీ, క్యారేజీ తీసుకుని వెళ్తున్నావా, అయినా మాట్లాడే పనుంది, ఒక్కసారి రా వెళ్ళిపోదువు కానీ అని చెప్పాను కానీ సరే అని రామలక్ష్మి అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి సీతాకాంత్ రామలక్ష్మి పేర్ల మీద అర్చనకి అభిషేకం చేయించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాడు మాణిక్యమైతే. ఏంటి నాన్న ఎందుకనగానే నీ పేరు మీద అల్లుడి పేరు మీద ఎలాంటి దుష్ట శక్తులు పడకుండా ఉండాలని, మీ ఇద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను పూజకి ఏర్పాట్లు చేశాను, ఒక్కసారి వచ్చి పూజ కంప్లీట్ చేసి వెళ్ళమ్మా అని చెప్పనగానే సరే నాన్న అని చెప్పి రామలక్ష్మి వెళ్తుంది. రామలక్ష్మి వెళ్ళి పూజ చేసుకుని ఎంతో సంతోషంగా క్యారేజీ తీసుకుని వెళ్తున్నాను నాన్న అనగానే సరే వెళ్ళమ్మా అని గబగబా దిగుతూ వచ్చేసరికి హారిక వాళ్ళమ్మ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. హారిక నందిని దగ్గర పిఏగా పనిచేస్తుంది. ఇంకా హారిక వాళ్ళ అమ్మ రామలక్ష్మిని పలకరించి మాట్లాడుతుంది. ఎలాగున్నారా ఆంటీ అని చెప్పాను కానీ నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వు చూపించిన దయ వల్లే కదా, లేదంటే నాకు ఆ రోజు నేను నా ప్రాణాలు పోయాయి అనుకున్నాను. నువ్వు నీ ఫ్రెండ్స్ని నువ్వు రక్తం ఇచ్చి ముక్కు మొహం తెలియకపోయినా నన్ను కాపాడావు అని చెప్పి ఇంకా హారిక వాళ్ళ అమ్మ అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఎవరు ఆ రోజు యాక్సిడెంట్ అయితే ఎవరో వచ్చి కాపాడారు అని చెప్పావు, తను ఈ అమ్మాయేనా అని చెప్పాను కానీ అవును మీరు నందిని మేడం వాళ్ళ పియ్యే కదా అని చెప్పనేసరికి అవును మేడం అని చెప్పాను కానీ మీ అమ్మగారేనా ఆ రోజు నిజంగా లక్కీగా నాకు కనిపించారు కాబట్టి అమ్మగారికి ఏ ప్రమాదం జరగలేదని చెప్పాను కానీ అవును హారిక, ఆ రోజు కనుక ఈ రామలక్ష్మి రాకపోయి ఉంటే ఈ రోజు ఇలా నీ కళ్ళ ముందు మీ అమ్మ ఉండేది కాదు అని చెప్పి ఈ అమ్మాయి రుణం మనం ఎలా అయినా తీర్చుకోవాలి అని చెప్పి ఇంకా హారిక వాళ్ళ అమ్మ అయితే అంటూ ఉంటుంది. రుణాలు అలాంటివేమీ ఏం వద్దులే ఆంటీ, ఇంకా నేను వెళ్ళొస్తాననగానే ఒక్క నిమిషం రామలక్ష్మి గారు నేను మీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి చెప్పండి అని చెప్పాను కానీ మీరు మీ వారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, అలా సంతోషంగా ఉండాలి అంటే ఎప్పుడూ మీ వారిని విడిచిపెట్టి దూరంగా వెళ్ళొద్దు అని చెప్పనేసరికి ఏంటండి మా వారిని విడిచి దూరంగా వెళ్ళొద్దని చెప్తున్నారు అనగానే నేను నందిని మేడం పియ్యేనే కానీ మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి ఏంటి అని చెప్పాను కానీ ఇంకా నందిని గురించి సీతాకాంత్ వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ గురించి మొత్తం అంతా కూడా చెప్పుకొస్తుంది పియ్య అయితే. ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. అంటే సీతా సారు నందిని మేడంని ప్రేమించారా అని చెప్పాను కానీ లేదు రామలక్ష్మి గారు, మీ వారు ఎప్పుడు కూడా నందిని మేడంని ఆ దృష్టితో చూడలేదు, కేవలం ఒక స్నేహితురాలుగానే భావించారు. మా మేడం గారే నందిని మేడం గారే సీతాకాంత్ సార్ మీద ప్రేమ పెంచుకున్నారు. ఇప్పుడు మీ ఇద్దరిని విడదీసైనా సరే సార్ని దక్కించుకోవాలని మేడము మళ్ళీ మీ లైఫ్లోకి మీ కంపెనీలోకి అడుగుపెట్టారు అని చెప్పనేసరికి చాలా thanks హారిక, నువ్వు నాకు ఈ విషయం చెప్పాలని లేదు కానీ చెప్పావు, నీ పేరు కూడా బయటికి రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పనేసరికి చాలా thanks madam, నేను కనుక చెప్పాను అంటే నా మీద నమ్మకం పోతుంది, నేను మీకు చెప్దామని కూడా అనుకోలేదు, కానీ మా అమ్మ ప్రాణాలు కాపాడిన మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనుకున్నాను కాబట్టి మీకు నేను నిజం చెప్పాను అని చెప్పనేసరికి చాలా thanks సార్ని నేను కాపాడుకుంటాను అని చెప్పాను కానీ ఇప్పుడు మాత్రం మేడం చాలా పంతంతో ఉన్నారు మేడం, అప్పుడు వదిలేసినా కానీ ఇప్పుడు మాత్రం సీతా సార్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు అని అనుకుంటున్నారు అని చెప్పనేసరికి అది నేను చూసుకుంటాను, మీరు దాని గురించి ఆలోచించకండి, చాలా thanks నాకు ఈ వివరణ ఇచ్చినందుకు అని చెప్పనేసరికి సరే అని చాలా హ్యాపీగా అయితే రామలక్ష్మి క్యారేజీ తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడికి వెళ్ళిపోయేసరికి అక్కడ ఆల్రెడీ రామలక్ష్మి కంటే ముందే అక్కడ నందిని ఉండేసరికి ఆల్రెడీ నందిని ఇక్కడికి వచ్చేసిందన్నమాట అని చెప్పి అనుకుని, సార్ భోంచేస్తారా అనగానే భోజనం చేస్తాను అని సీతాకాంత్ రామలక్ష్మితో వచ్చేస్తాడు. మేడం మీరు అనగానే వద్దులే రామలక్ష్మి అని చెప్పనేసరికి సరే మేడం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి ఫార్మాలిటీస్కి వద్దు అని చెప్పా కానీ రామలక్ష్మి ఎందుకు వద్దా అంటే వద్దా అని వదిలేసింది. రండి మేడం ఫార్మాలిటీకైనా కొంచెం భోజనం చేయండి అన్న మాట కూడా చెప్పలేదు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం ఎప్పటికప్పుడు పై పైకి ఎలా ఉన్నా కానీ మేడంతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి రామలక్ష్మి అయితే చాలా జాగ్రత్తగా ఉండండి సార్ అనగానే ఏమైంది రామలక్ష్మి అని చెప్పనేసరికి ఏమీ లేదు సార్, మిమ్మల్ని నన్ను దూరం చేయాలని ఏయో దుష్ట శక్తులు ప్రయత్నిస్తున్నాయి, మిమ్మల్ని నన్ను ఎవరూ దూరం చేయలేరు కదా సార్ అనగానే నిన్ను నన్ను ఎందుకు దూరం చేస్తారు రామలక్ష్మి అని చెప్పనగానే మనం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి సార్, మీరంటే నాకు చాలా ఇష్టమని రామలక్ష్మి తన మనసులోని ప్రేమను సీతాకాంత్కు చెప్పేస్తుంది. ఎందుకంటే ఆలస్యం చేయడం కంటే ముందే నిజాన్ని చెప్పేయడం మంచిది కదా, ఒకవేళ ఆలస్యం చేస్తే ఎలాంటి ప్రమాదాలు వస్తాయో అన్న ఉద్దేశంతో రామలక్ష్మి అయితే ఆ రకంగా తన మనసులోని ప్రేమను చెప్పేసరికి సీతాకాంత్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నువ్వు ఎప్పుడెప్పుడు నాకు ఈ ప్రేమను చెప్తావా అని ఎదురు చూస్తున్నానని ఇంకా సీతాకాంత్ రామలక్ష్మి చాలా హ్యాపీగా ఉంటారు. కానీ నందిని మాత్రం ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. రామలక్ష్మి నుంచి శాశ్వతంగా విడదీయాలని, ఏదో రకంగా విడదీసి తన సొంతం చేసుకోవాలని నందిని ప్లాన్లకైతే ఎప్పటికప్పుడు అడ్డుకుంటూనే ఉంటుంది రామలక్ష్మి అయితే. ఇంకా అలా అడ్డుకునేసరికి ఇంక అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అన్న ఆలోచన కూడా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి నందినికి. ఏంటి నేను ఏం ప్లాన్ చేసినా ఎందుకు ఇలా జరుగుతుంది, సీతాకాంత్ని నన్ను విడదీయాలని ఎవరో ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పాను. కానీ ఎవరు ప్రయత్నాలు చేస్తారు మేడం, భార్యాభర్తలు కదా వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరి మధ్యలో మనం వెళ్ళకూడదు కదా మేడం, వాళ్ళిద్దరూ కలిసి ఉంటున్నారేమో, వాళ్ళది జన్మ జన్మల బంధమైనా కావచ్చు కదా మేడం, మీరే తప్పుగా ఆలోచించి రామలక్ష్మిని సీతాకాంత్ సార్ని విడదీయాలని ఆలోచిస్తున్నారేమో. అయినా వాళ్ళిద్దరి మధ్య ఉన్నది ప్రేమ మాత్రమే కాదు, భార్యాభర్తల బంధం కూడా. ఆ బంధం నుంచి మీరు వాళ్ళని ఎలా విడదీయగలుగుతారు మేడం, విడదీయడానికి అవకాశం ఉండదు కదా అని చెప్పి ఇంకా నందిని అయితే ఎప్పటికప్పుడు నందినికైతే హారిక ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటుంది. లేదు హారిక, నా ప్రేమ గెలుస్తుందని నాకు అనిపిస్తుంది అనగానే మీ నమ్మకం మీది మేడం, మీరు స్ట్రగుల్ అవ్వకూడదన్న ఉద్దేశంతోనే నేను మీకు చెప్తున్నాను, మీరు ఎప్పటికీ కూడా బాధపడకూడదు, సంతోషంగా ఉండాలి, నన్ను అక్కలా భావించే మీరు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఒకరోజు సీతాకాంత్కి డైరెక్ట్ అయిపోతుంది. నేను ఎందుకు నీ దగ్గరికి వచ్చానో తెలుసా, నిన్ను కేవలం నన్ను వాడిని చేసుకోవడం కోసం అనగానే అప్పుడే రామలక్ష్మి లోపలికి ఎంటర్ అవుతుంది. ఏంటి మేడం, నా భర్తను మీ వాడిని చేసుకుంటారా? నా భర్తను నా నుంచి మీరు దూరం చేయాలని ఎలా అనుకుంటారు? మాది జన్మ జన్మల బంధం. గత జన్మలో మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకోకుండానే విడిపోయాం. ఈ జన్మలో మా ప్రేమను గెలిపించుకుంటున్నాం. అంతేగాని మీరు నన్ను ఎప్పటికీ సీతాకాంత్ సార్ దగ్గర నుంచి మీరు దూరం చేయలేరు. దూరం చేసే అవకాశం కూడా మీకు నేను ఇవ్వను అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నందిని అయితే. అదేంటి, నేను సీతాకాంత్ని దూరం దగ్గర చేసుకోవాలనుకుంటున్నానన్న విషయం నీకెలా తెలుసు అనగానే, మీరు వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను మేడం, నా భర్తతో మీరు ఎలా ఉంటున్నారో ఏంటో అని అన్నీ తెలుసుకున్న తర్వాతే నేను ఎలా మాట్లాడుతున్నాను అని చెప్పి రామలక్ష్మి అయితే చెప్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో నందినికి ఇంకా ఎలాంటి షాకులు ఇవ్వబోతుంది రామలక్ష్మి, సీతాకాంత్ని ఎలా కాపాడుకుంటుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.